ప్రజలిచ్చిన తీర్పును గౌరవిస్తూ వైఎస్ జగన్ అనే నేను ముఖ్యమంత్రి పదవిని స్వీకరిస్తున్నాను ప్రజలకు పక్కగా రావాల్సిన ఏమీ కూడా ప్రజలు అని అడగాల్సిన అవసరం లేకుండా పరిపాలన అన్నది అందిస్తామని చెప్పి దేనికైనా కానీ కూడా జగన్ జగన్ గారు ఆంధ్రప్రదేశ్ అండర్ యో విజనరీ అండ్ యూత్ఫుల్ లీడర్షిప్ దశాబ్దాలు గడుస్తా ఉన్నా కూడా భావితరంతో పోటీ పడాలి అని అంటే మన పిల్లలకి ఇంగ్లీష్ రాకపోతే పోటీ పడలేరని తెలిసి కూడా దాని వైపున ఆలోచన చేయకుండా ఉండడాన్ని మార్చి ఈరోజు మన స్కూళ్ళల్లోనే ఇంగ్లీష్ మీడియం తీసుకొని రావడం అభివృద్ధి అంటారు అధ్యక్ష గ్రామ స్వరాజ్యానికి అర్థం చెబుతూ అధ్యక్ష ఆ గ్రామంలోనే వార్డు గ్రామ సెక్రటేరియట్ తీసుకొచ్చాం ఆ గ్రామంలోనే వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేశాం యాభై నెలలకు ఒక మనిషినిచ్చి అదే కుటుంబాల నుంచి ఒక మనిషి యాభై ఏళ్ళకు తోడుగా నిలబడే కార్యక్రమం వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాం లంచం లేదు వివక్ష లేదు నేరుగా ప్రతి పథకము కూడా కలుపు తట్టి వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి వాళ్ళ వాళ్ళ దగ్గరికే పథకాలంటే ఏమిటో అర్థమయ్యే విధంగా చెప్పి వాళ్ళకు అందుతా ఉన్నాయి అధ్యక్ష ఒక వంద సంవత్సరాల తర్వాత కూడా ఆ అభివృద్ధి గురించి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి ముందు పరిపాలన జగన్మోహన్ రెడ్డి తర్వాత పరిపాలన ఎకనామిక్ గ్రోత్ ఆర్ ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ స్టేట్ టుడే అమంగ్ ద బెస్ట్ ఇన్ ఇండియా మన పిల్లలకు మంచి ఉద్యోగాలు రావడానికి వారిలోని స్కిల్ ను డెవలప్ చేసేందుకు అక్షరాల ముప్పై కోట్ల రూపాయలతో స్కిల్ ట్రైనింగ్ సెంటర్ ను కూడా చేయబోతా ఉన్నాము కడపలో శ్రీకాకుళంలో మొదలు పెడితే ఉద్దానం కిడ్నీ సమస్యకు సంబంధించి ఏడు వందల కోట్ల రూపాయలతో వాటర్ ప్రాజెక్టు నిర్మించాం కిడ్నీ రీసెర్చ్ సెంటర్ నిర్మించాం శ్రీకాకుళంకి సంబంధించి ఆ ప్రాంతం తాలూకా రూపురేఖలు మార్చేటువంటి శ్రీకాకుళం పోర్టు మూలపేట పోర్టు నిర్మాణాన్ని ప్రారంభించాం విజయనగరంలో మెడికల్ కాలేజ్ నిర్మించాం కురుపాంలో ట్రైబల్ ఇంజనీరింగ్ కాలేజ్ పార్వతీపురంలో మెడికల్ కాలేజ్ అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఐటీ కంపెనీ గురించి అడిగారు ఇన్ఫోసిస్ తీసుకొచ్చింది ఎవరు విశాఖపట్నానికి ర్యాన్ స్టాండ్ లాంటి పెద్ద కన్సల్టెంట్ కంపెనీ ప్రపంచంలోనే అతిపెద్ద కన్సల్టెంట్ కంపెనీ ర్యాండ్స్టాండ్ తీసుకొచ్చింది ఎవరు థర్టీన్ లాక్ క్రోర్స్ కొత్తగా మూడు ఇండస్ట్రియల్ కారిడార్స్ గతంలో ఆంధ్ర రాష్ట్రం ఇటువంటి పేర్లు విరని పారిశ్రామికలు శ్రీశ్రీమెంట్స్గా ఇక అందరూ సెంచరీ ఫ్లైవుడ్స్ ఇక టోళ్ళందరూ ఈరోజు రాష్ట్రంలోకి వస్తాం ఆల్ దిస్ ఇస్ హ్యాపనింగ్ నౌ సెటింగ్ అప్ ద వరల్డ్స్ లార్జెస్ట్ ఇంటిగ్రేటెడ్ రెన్యూబుల్ ఎనర్జీ స్టోరేజ్ ప్రాజెక్ట్ ఇన్ కర్నూల్ డిస్ట్రిక్ట్ ఫైవ్ థౌసండ్ టూ హండ్రెడ్ అండ్ 30 megawatt of long duration energy storage project delivering cost effective, firm, flexible and round the clock clean energy project నేనైతే వెలుగొండ ప్రాజెక్ట్ పూర్తి అయిపోయింది రెండు టనళ్లలో నేను ప్రయాణం చేసి ఈ పక్క నుంచి ఆపకుండా రెండు టనళ్ళు పూర్తయిపోయినట్టుగా జాతికి కూడా అంకితం కూడా చేసి రెండు టన్నులు పూర్తి నల్లమల రిజర్వాయర్ నల్లమల సాగర్ ప్రాజెక్ట్ రిజర్వాయర్ కూడా అయిపోయింది ఒక లక్ష ఎకరాలకు నీళ్లు అందించగలిగిన మెయిన్ కెనాల్స్ కూడా అయిపోయింది ఈరోజు మీకు సపోర్ట్ చేసే ఈ ప్రభుత్వం ఈరోజు మీ మీద పెట్టే ఈ ఇన్వెస్ట్మెంట్ రేపొద్దున మీరు ఇంకా పై స్థానం లేకపోవాలి ఇంకా మెరుగైన లేక మీరు ఉండాలి అప్పుడే మన రాష్ట్రం జెండా మన దేశంలో కాదు There's always good news in this wonderful country. Today's good news is about a group of underprivileged students, some of them the children of day laborers, belonging to various government schools in Andhra Pradesh, who have got a remarkable opportunity this month to address the United Nations Sustainable Development Goals Conference in New York. Hi, my name is Darala This is my first trip to U.S. We are in United Imagination Headquarters. We are participating in the SDG. జనరల్ అసెంబ్లీ దత్తగిరి మీద నమ్మకంతో మంచి చదువునిస్తారనే నమ్మకంతో నేను ఎయిత్ ట్వంటీ ట్వంటీలో లో గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అయ్యాను సార్ మంచి చదువునే కాకుండా మాకు కడుపు నిండా అన్నం పెట్టారు సార్ మాకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని లైక్ క్వాలిటీ బ్యాగ్స్ నోట్బుక్స్ యూనిఫామ్ ఎవ్రీథింగ్ యూ గేవ్ అస్ మాకు ఏమేమి కావాలో ఒక సొంత మామలా మమ్మల్ని చూసుకున్నందుకు చాలా థ్యాంక్ యూ సార్ ఫ్లైట్ ఎక్కుతామని అమెరికా వెళ్ళి ఒక రోజు ఇలా మాట్లాడతాం నేను ఎప్పుడు అనుకోలేదు సార్ కళలో కూడా సాధ్యం కానీ వీళ్ళలో సాధ్యం చేసి చూపించారు సార్ మీరు ఆంధ్రప్రదేశ్ థర్టీ ఎయిట్ పాయింట్ ఫైవ్ జీరో పాయింట్ సో పాసింగ్ కేరళ సిక్స్ పాయింట్ ఫైవ్ ఫైవ్ సత్యనారాయణ emphasize the state's immense pride in this accomplishment, attributing it to the visionary and dynamic leadership of Chief Minister Jagan Mohan Reddy. The State of Foundational Literacy and Numeracy in India report is a joint report published by the Government of India and Institute of Competitiveness. It ranks states based on basic skills in reading, writing and mathematics. ఇవన్నీ కన్ను ఎదుటి కనిపిస్తూ ఉన్న డెవలప్మెంట్ ఎక్కడెక్కడో నేను మాట్లాడడం లేదు ఏమేమో చెప్పడం లేదు నేను చెప్పే ప్రతి మాట కళ్ళ ఎదుట కనిపించే డెవలప్మెంట్